హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. అసలు మేము ఈ బ్రహ్మంగారి మఠం ఎందుకు వెళ్ళాలనుకున్నామంటే మా మేనల్లుడిది బర్త్డే అనమాట, పుట్టినరోజు. అయితే వాడి బర్త్డే కదా, చూసినట్లు కూడా ఉంటుంది, ఎప్పుడు వెళ్ళలేదు కదా అనేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి అయితే వెళ్ళాము. అయితే ఇది స్టార్టింగ్ అనమాట. చూసారా, అన్ని షాపులే, ఆపోజిట్లో కూడా రెండు వైపులా షాపులే ఉంటాయి. అలాగా నడుచుకుంటా వెళ్ళాలి. అయితే మేము ఒక ఫోర్కి ఏమో బయలుదేరామండి. శనివారం, ఆదివారం కదా గురు పౌర్ణమి, శనివారం నాలుగు గంటలకు అలా బయలుదేరాము. బయలుదేరితే రెండు వందల ఒక ముప్పై రెండు వందల ముప్పై కిలోమీటర్ల లోపేనమాట ఆ గుడి. అయితే మాకు ఒంగోలు దగ్గర నుంచి అనమాట. అక్కడి నుంచి మేము ఇంకా వచ్చేసేసరికి మాకు నైట్ అయిపోయింది. అయితే ఇక ట్వెల్వ్ ఏమో అయిందనమాట. ఇంకా అక్కడ సత్రాలు ఉంటాయి కదా, అక్కడ పడుకున్నాం రూమ్ తీసుకొని. అక్కడ పడుకున్న తర్వాత మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి ఇలాగ గుడికి అనేది వచ్చేసాము. స్టార్టింగ్లో ఇదంతా స్టార్టింగ్ అనమాట. నడుచుకుంటూ వెళ్తే ఇంకా దారిలో బొట్లు పెడుతూ ఉంటారు కదా, ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ అనమాట ఒక్కొక్క మనిషికి పెడితే బొట్టు. అయితే ఇంకా అందరూ పెట్టేసుకొని ఇంకా బయలుదేరాము ముందుకి. కొబ్బరికాయలు అనేవి తీసేసుకొని ఇంకా మాకు ఎదురునే ఆవు వచ్చేసింది అనమాట. ఆవుకు కూడా దండం పెట్టేసుకున్నాము. తర్వాత కొబ్బరికాయలు తీసేసుకొని ఇంకా బయలుదేరాము నడుచుకుంటా అందరం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం వరుసగా. తర్వాత వచ్చేసి అదిగోండి ఆవుకి దండం పెట్టుకుంటున్నాడు లీలాకృష్ణ వాడి పేరు. అయితే గుడంతా చూసారా ఎంత లోపలైతే ఇంకా ఆ చుట్టూరు పారి కూడా కట్టిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది గుడి. నేనైతే ఫస్ట్ టైము రావటము. ఇదిగోండి చూసేయండి, అంత కొబ్బరికాయలు అయితే ఇక్కడ తీసేసుకుందామని ఆగాం మేము. ఒక సెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట, ఫార్టీ ఫిఫ్టీ చెప్పారు, ఫిఫ్టీ అనుకుంటా. అయితే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మనకి స్టార్టింగే ఒక గుడి వస్తుంది, ఆ తర్వాత ఆపోజిట్లో సింహద్వారం వస్తుంది శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి రైట్ సైడ్లో ఇక్కడ ఒక గుడి. తర్వాత అక్కడ దండం పెట్టేసుకొని ఇంక ఇలాగా వెళ్తూ ఉంటామన్నమాట లోపలికి. అలాగా లోపలికి వెళ్ళేసాము. వెళ్ళాక చాలామంది అయితే మార్నింగే బాగా వచ్చేసారు. మేము వెళ్ళేసరికి టెన్ నైన్ థర్టీ అయింది, టైం అయితే గుర్తులేదు. అయితే లోపల ప్రసాదాలు కూడా పెడుతున్నారండి. నీ నాకైతే ఇక్కడ నచ్చిన విషయం ఏంటంటే, ఒక గుడికి మనం స్టార్ట్ అవుతున్నాము, ఒక పది నిమిషాల్లో మనం గుడి దగ్గరికి చేరుకుంటాము అనే టైంలో ఎక్కడ చూసినా నిత్య అన్నదానం సత్రాలే అసలు. అసలు చుట్టుపక్కల అయితే ఎక్కడ చూసినా ఇంకా భోజనం హోటల్లో చేయాల్సిన పనే లేదనమాట అక్కడ అలాగా పెడుతున్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది కదా. వీడికి లీలాకృష్ణ మా అల్లుడు కదా, వాడికి ట్వెల్వ్ అయిందిలేని ఒక దగ్గర ఆగాం. అంటే ఇంకా గుడికి వెళ్ళటానికి ఒక పది నిమిషాలు ఉంది అంతే, ఆగాం టైం అయిందని వాడికి కేక్ కట్ చేయించామని. కరెక్ట్గా అక్కడ భోజనం అన్న నిత్య అన్నదానం సత్రం దగ్గరే ఆగాం. అయితే అక్కడ అంతలోకి మాకు ఎదురు ఒక ఆయన వచ్చాడు, బొబ్బులు వాటర్ బొబ్బుల కోసం. అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట, మినరల్ వాటర్. అక్కడ పట్టుకొని వెళ్ళడానికని వచ్చారు. ఎక్కడి నుంచి వస్తున్నారు ఏందని అని అడిగితే ఇలా ఒంగోలు నుంచి వస్తున్నాము అని చెప్పాను. అయ్యో భోజనం కొంచెం ముందు వచ్చినట్లయితే భోజనం ఉండేది కదమ్మా అన్నారు. లేదండి మేము తినేసాం తెచ్చుకున్నాంలే అని చెప్పేసాము. అయితే ఆయన చెప్పారు నైన్ మార్నింగ్ నైన్ థర్టీ నుంచి అంట ఈవినింగ్ నైట్ వచ్చేసరికి టెన్ పైన పెడుతూనే ఉంటారంట. ఏ టైంలో వెళ్ళినా పెడుతూనే ఉంటారంట. అయితే ఇంకా ఈ క్యూలోకి వచ్చేసాం మేమైతే. క్యూ చూసారా చాలా పెద్దదిగా ఉంది. అప్పటికే టెన్ అయిపోయింది టైం, అయినా కానీ ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. మేమైతే క్యూలో నించున్నాము. క్యూలో నించొని అలాగా వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడే ఒక షార్ట్లో మీకు చెప్పాను కదా, ఒక పెద్ద ఆవిడని, నైంటీ ఫైవ్ ఇయర్స్ పైనే ఉంటాయి ఆమెకి, తొంభై ఐదు ఏళ్ళు ఉంటాయి ఆమెకి. అయితే ఆవిడ స్వామికి ఒక పూలదండ తీసుకొని కొబ్బరికాయ తీసుకొని అసలు ఎంత కర్రపోట అనమాట. ఆమె మామూలుగా నడవలేదు, కర్రపోట వేసుకొని నడుస్తుంది. ఆమెకి ఎంత భక్తో చూడండి. ఆమెకి ఇంకా మా వెనకాల ఉంది ఆవిడ, ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. అంటే చాలా బక్కగా ఉంది, సైడ్ ఇస్తున్నారు అందరూ, ముందుకు వెళ్ళిపోయింది, దర్శించుకొని వచ్చేసింది ఆమె బయటికి. చ అసలు ఆమెకి ఆ వయసులో కూడా చూసారా ఎంత ఓపికో. అయితే ఇంకా ఇది ధ్వజస్తంభం, ధ్వజస్తంభం. ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసుకుంటారు కొట్టుకునే వాళ్ళు. అయితే మనకి లోపల గర్భగుడిలోనే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు సైడ్లు ఉన్నాయి మనకి కొబ్బరికాయలు కొట్టేసేది, నవగ్రహాలు అన్నమాట ఇవి. ఇంకా లోపలికి ఫోన్ అనేది అలౌ లేదు, వీడియోలు కానీ ఫోటోలు తీయటానికి కానీ లేదనమాట. ఇంకా అదిగో చూసారా ఆ స్టీల్ గేట్ లోపలికి వెళ్తే ఇంక గర్భగుడేనమాట స్వామివారిది. ఇంకా అలాగా లోపలైతే ఇది ఒక్క షాపే ఉందండి. ఒక బుక్స్ ఇవన్నీ చిన్న చిన్న బొమ్మలు అనేవి పెట్టేసి ఉన్నారు. ఇంకా అడిగాను ఒక ఆవు దూడ అది తీసుకుందాము అని అడిగితే అదెంత ఫోర్ హండ్రెడ్ అంత చెప్పారు. ఇంకా చిన్నదే కదా అంత చెప్పేశారని నేనేం తీసుకోలేదు, జస్ట్ ఊరికే అలాగా వీడియో తీసాను అంతే.
అన్ని బుక్స్ ఉన్నాయి, దేవుళ్ళకి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. ఒకే ఒక్క షాప్ ఉంది అయితే లోపల. బయట అయితే బోల్డ్ ఉన్నాయి షాపులు. గర్భగుడిలో దగ్గరకైతే ఈ ఒక్కటే ఉంది షాపు. తరువాత ఇక మేము వచ్చేసి స్వామిని దర్శించుకున్నాం కదా, దర్శించుకొని కొబ్బరికాయలు కొట్టేసి ఇలాగ బుక్స్ అనేవి ఉంటే ఒక వీడియో తీద్దామనేసి తీసాను అనమాట. అది నూట ఎనిమిది సూత్రాలది తీసుకుందాము అని చూస్తున్నాను. ఎందుకులే మనకి ఫోన్లో బోల్డ్ యాప్లు ఉన్నాయి అనేసి ఇంకా తీసుకోలేదు. ఆల్రెడీ నా ఫోన్లో పూజ చేసుకునేటప్పుడు పనికొస్తుందని యాప్లు అనేవి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ఇక ఈ రావి చెట్టు దగ్గరకు వచ్చేసి ప్రదక్షిణలు చేస్తున్నాను అనమాట. స్వామివారిని దర్శించుకొని వచ్చేసాం బయటికి. వచ్చేసాక అక్కడ కూర్చున్నాము ఒక రెండు నిమిషాలు. తరువాత ఈ రావి చెట్టుకి ఒక ఐదు ప్రదక్షిణలు చేసేసాను. చాలా అయితే చాలా పెద్దదండి. అసలు ఎన్నేళ్ళ నాటిదో మరి. అయితే దీని పక్కనంట చింత చెట్టు కూడా ఉండేదంట. మా నాన్న ఒక్కసారి వచ్చారంట అప్పుడు, అప్పుడెప్పుడో మరి. అప్పుడు చింత చెట్టు కూడా ఉండేదంట, మరి ఏమైందో. ఈ రావి చెట్టు ఒకటే ఉంది. అయితే చాలా పెద్ద కాండం అండి. ప్రదక్షిణలు చేసేసా, ఐదు ప్రదక్షిణలు చేసేసాను. ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు కూడా ఉన్నారు స్వామికి అలాగా. తరువాత ఇంకా అలాగా ఇంకా బయటకు వచ్చేసి ఇంకా కూర్చుందాము అనేసి కూర్చున్నాం. మేము వెళ్ళేటప్పుడైతే అక్కడ పెడుతున్నారు, కట్టె పొంగలో ఏదో పెడుతున్నారు ప్రసాదంగా. మేము దర్శించుకొని స్వామిని వచ్చేసరికి అయిపోయింది. సర్లే కొద్దిగా ఆకలి అవుతుంది కదా అనేసి అక్కడ చెక్కలు అంట అవి ఏంటి ఇవి బూడిద గుమ్మడికాయతో చేస్తారంట. ఒక పెద్ద ఆవిడ పట్టుకొని అక్కడ కూర్చొని ఉంది. ఒక్కోటి ఎంత అని అడిగితే పది రూపాయలు చెప్పింది. బూడిద గుమ్మడికాయతో అలా చేసి దాంట్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసి రుబ్బి ఎండబెట్టినవి నూనెలో వేయించుతారంట. అయితే మేము ఇంకా ఒక నాలుగు తీసుకున్నాం, చిల్లర లేదనేసరికి ఇంకొకటి కూడా తీసుకున్నాం, యాభై రూపాయలకి తీసుకున్నాం అనమాట. తరువాత నాకైతే ఈ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టానండి. నాకు కాయ ఎందుకనో కుళ్ళిపోయింది మరి. తరువాత ఇంకా ఆ చెక్కలు అవి ఉన్నాయి కదా, బూడిద గుమ్మడికాయ చెక్కలు, అవి తీసేసుకొని ఒక దగ్గర పులిహోర లడ్డూలు కూడా ఇచ్చారు. అక్కడ తీసేసుకొని అవి కూడా ఇక మేమైతే ఒక చోట కూర్చొని తిన్నాము. తలా ఒక పులిహోర ప్యాకెట్ తీసేసుకొని, తలా ఒక బూడిద గుమ్మడికాయ చెక్క తీసేసుకొని తినేసాము. చూసారా జనాలు అలాగా.
నంది దగ్గర ద దండం పెట్టుకునే వాళ్ళు అలాగా ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగా ఎక్కువగా వస్తున్నారు జనాలు. మనం లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి గుళ్ళకు రావాలండి. మనం స్వామిని దర్శించుకోవాలి ఇలాంటి గుళ్ళకు వచ్చి ఒక్కసారైనా. అది మంచి రోజున వెళ్ళాం మేమైతే. వాడి బర్త్డే కూడా అదే రోజు వచ్చింది, ఇరవై ఒకటో తారీఖు వచ్చిందనమాట. అది అయితే మాకు చాలా బాగా దర్శనం జరిగిందండి. ఆ తరువాత మేము సిద్ధయ్య మఠానికి కూడా వెళ్ళాము. సిద్ధయ్య మఠంకి వెళ్ళిన వీడియో డిలీట్ అయిపోయింది. అయితే సిద్ధయ్య మఠం కూడా చాలా పెద్ద గుడి కట్టారు, కొత్తగా కట్టారనమాట. అవన్నీ పాత గుళ్ళే కానీ బాగా డెవలప్ చేస్తున్నారు గుళ్ళు. తరువాత పోలేరమ్మ తల్లి గుడికి వెళ్ళాము. అయితే ఎంత బాగుందో అమ్మవారైతే, నాకైతే అసలు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అయితే అక్కడ అసలు క్యూలు అయితే నెట్టుకుంటున్నారు అమ్మ దగ్గర అయితే అంతలా. బయట అక్కడ కోళ్ళు అలా మొక్కున్నోళ్ళు పొంగలు పెట్టుకోవడం, కోళ్ళు కోయటం, వేటలను కోయటం అలాగనమాట. ఎవరికి ఎవరికి తహతు సరిపడినంత వాళ్ళు అలా చేసుకుంటున్నారు. అయితే మేమైతే దర్శించుకొని అమ్మ దగ్గర పూజారి గారు ఒక నిమ్మకాయ కూడా ఇచ్చాడు నాకు. అయితే అడిగిన వాళ్ళకి ఇస్తున్నారనమాట. అలాగా మేము నేనైతే ఏం చేశాను అనుకుంటున్నారు, టికెట్లు తీసుకున్నాం, ఆరు టికెట్లు. ఆరు టికెట్లు తీసుకొని డబ్బులు ఇచ్చాను, టికెట్లు తీసుకోలేదు. మళ్ళా క్యూ అంతా నెట్టుకొని మా అమ్మ వెళ్ళి తీసుకొచ్చింది టికెట్లు ఇవ్వలేదని. సరేలే అని చెప్పి మళ్ళీ వెనకబడ్డాం. కానీ జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు బయట. చూసారా అసలు ఇక్కడ కూడా బాగా సత్రాలు కడుతున్నారండి. ఎక్కువ జనం అనమాట, చాలా ఎక్కువ జనం. మేమైతే ఒక ఐదు ప్రదక్షిణలు చేసేసాము. ఐదు ప్రదక్షిణలు చేసేసి అమ్మని దర్శించుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం. అమ్మని బాగా చూశానన్నమాట. అదే మనకి మూవీలో కూడా ఉంటుంది కదా, పోలేరు నిప్పు తీసుకురా అని బ్రహ్మంగారు స్వామి పిలుస్తారు కదా, అదనమాట ఈ గుడి. పోలేరమ్మ తల్లి గుడి చూసేయండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో తల్లి అయితే. మీరు కూడా చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. బాయ్.